Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram. Ram Siya Ram Siya Ram Jai Jai Ram.
శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకం నుంచి తొమ్మిదవ పద్యము భావము. శ్రీరామ జానకి రామ, నీ నామమే సర్వ పాప సంహారము, నీ స్మరణే ముక్తికి ప్రదాయము. చిక్కని పాలపై మిసిమి చెందిన మీగడ పంచదారతో మెక్కిన భంగి, నీ విమలమే చకరూప సుధార సంబునా మక్కువ పల్లెరంబున సమాహిత దాస్యమనేటి దోయిటం దక్కెనటంచు జుర్రెదను దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, చిక్కని పాలను కాచినప్పుడు దాని మీద మిసమిసలాడే మీగడను చక్కెరలో కలిపి తిన్న విధంగా అమృతరసంలాగా ఉండే స్వచ్ఛమైన నీ నల్లని రూపాన్ని నేను ప్రేమతో స్వీకరించి దాస్యరూపమైన కైంకర్యము చేసి తనివి తీరా అనుభవిస్తాను. జై శ్రీరామ్. ధన్యవాదములు.
मंगल भवन अमंगल हारी।